సమాజ చైతన్య సమితి కార్యాలయంలో ఘనంగా భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకలు. భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా బుధవారం విద్యానగర్లోని సమాజ చైతన్య సమితి కార్యాలయంలో డెబ్బై ఏడవ భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సమాజ చైతన్య సమితి అధ్యక్షులు, రిటైల్ వైద్య ఆరోగ్య శాఖ కమిషనర్ డాక్టర్ ఉయ్యాల రామకృష్ణారావు భారత రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. అనంతరం సమాజ చైతన్య సమితి సభ్యులతో కలిసి రాజ్యాంగ విలువలను ఆచరణలో పెట్టడంపై నిబద్ధతను పునరుద్ఘాటిస్తూ రాజ్యాంగ ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా సమాజ చైతన్య సమితి అధ్యక్షులు, రిటైల్ వైద్య ఆరోగ్య శాఖ కమిషనర్ డాక్టర్ ఉయ్యాల రామకృష్ణారావు, సమాజ చైతన్య working president T Krishna, joint సెక్రటరీలు ప్రసన్నకుమార్ మాట్లాడుతూ, భారత రాజ్యాంగం ప్రపంచంలో అతి సమగ్రమైన సమానత్వం, సామాజిక న్యాయాన్ని ప్రతిబింబించే గొప్ప రాజ్యాంగమని పేర్కొన్నారు. రాజ్యాంగ నిర్మాతల దూరదృష్టి, దేశ నిర్మాణంలో వారి కృషి ఈ దేశ ప్రజలకు శాశ్వత ప్రేరణగా నిలుస్తుందన్నారు. ఈ సందర్భంగా వారు ప్రజాసేవలో ప్రతి అధికారి పారదర్శకత, బాధ్యతాయుత ధోరణి, రాజ్యాంగబద్ధ పరిపాలనకు కట్టుబడి పనిచేయాలని పిలుపునిచ్చారు. ప్రజల సంక్షేమం, న్యాయ సూత్రాల పరిరక్షణ, ప్రజాస్వామ్యాన్ని బలపరచడం వంటి అంశాలకు ప్రాధాన్యమిస్తూ విధి నిర్వహణలో రాజ్యాంగ స్ఫూర్తి ప్రతిఫలించాలని వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో సమాజ చైతన్య సభ్యులు పాల్గొన్నారు.
ఓకేనా?
జై భీమ్! జై భీమ్! జై భీమ్!
జై సంవిధాన్!
జై సంవిధాన్! జై భారత రాజ్యాంగం!
జై భారత రాజ్యాంగం!
జై భారత రాజ్యాంగం! జై జై భారత రాజ్యాంగం!
Thanks.
చేపెట్టండి అందరూ. మన అందరూ అందరూ చెప్పాలి, స్పష్టంగా చెప్పాలి. భారతదేశ ప్రజలమైన మేము
భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యముగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక ఆర్థిక రాజకీయ న్యాయాన్ని ఆలోచన భావ ప్రకటన విశ్వాసము ధర్మము
భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యముగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక ఆర్థిక రాజకీయ న్యాయాన్ని ఆలోచన భావ ప్రకటన విశ్వాసము ధర్మము ఆరాధనలో స్వేచ్ఛను అంతస్తులోను అవకాశములోను సమానత్వమును చేకూర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవమును జాతి ఐక్యతను మరియు అఖండతను తప్పక సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించుటకు సత్యనిష్టాపూర్వకంగా తీర్మానించుకొని నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన
స్వేచ్ఛను అంతస్తులను అవకాశములను సమానత్వమును చేకూర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవమును జాతి ఐక్యతను మరియు అఖండతను తప్పక సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించుటకు సత్యనిష్టాపూర్వకంగా తీర్మానించుకొని నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన మన రాజ్యాంగ పరిషత్తులో పరిగ్రహించి శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాము.
మన రాజ్యాంగ పరిషత్తులో పరిగ్రహించి శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాము. జై భారత రాజ్యాంగము, జై భీమ్.
జై భారత రాజ్యాంగము, జై భీమ్.
ఈరోజు మన రాజ్యాంగ దినోత్సవం మన సమాజ చైతన్య సమితి ఆఫీసులో జరుపుకోవడం ఒక గర్వకారణం. ఈ యొక్క సమితికి గౌరవ అధ్యక్షుడిగా ఉన్న నాకు ముఖ్యంగా చాలా గర్వకారణంగా ఉంది. ఈరోజు భారత రాజ్యాంగం యొక్క పుస్తకాన్ని కూడా నా చేతిలో పెట్టించారు. ఇది నా చేతిలో ఉంటే ఒక బైబిలో, ఒక భగవద్గీత, లేదా ఇంకో ఖురానో వాటికంటే మించిన ఆ గ్రంథం ఇది భారత రాజ్యాంగం అనేది. మన దేవుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన దేశానికి, మన పౌరులకి, మన సమాజానికి, ముఖ్యంగా దళిత, బహుజన, బడుగు వర్గ వర్గాలకి ఇచ్చిన ఒక బహుమానంగా, ఒక ఆయుధంగా ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని రాసి మనకి ఇచ్చారు. మిత్రులారా, ఈ దేశంలో అనాదిగా పద్దెనిమిది వందల బీసీ నుంచి కూడా మనువాదులు ఈ దేశాన్ని ముక్కలు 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 చేసి ప్రజల యొక్క మనసుల్లో మనువాదాన్ని సృష్టించి దాన్ని దాన్ని డెవలప్ చేసి దాన్ని అభివృద్ధి చేసి ఈరోజు ఈ మనువాదమే జీవితంగా బ్రతుకుతున్న ఈ భారత ప్రజలకు భారత రత్న మన శ్రీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పుట్టిన తర్వాత ఆయన ఈ ఈ యొక్క రాజ్యాంగాన్ని రచించి మన కోసము మన భారతదేశాన్ని సమర్పించిన తర్వాత మన దేశ స్థితిగతులు చాలా మారాయి. ఎప్పుడైతే మన మనువాదం యొక్క గుప్పిట్లో ఆనాడు సతీ సహగమనమని ఇంకా చాలా చాలా రకాల రుగ్మతలతో బాధపడుతున్న ఈ భారత ప్రజలు, భారతదేశ ప్రజలు ఎప్పుడైతే రాజ్యాంగం అమల్లోకి వచ్చిందో మనకు అన్ని హక్కులు వచ్చినాయి. లేడీస్ కానీ, దళితులు కానీ, బహుజనులు కానీ, మైనారిటీస్ కానీ, క్రిస్టియన్స్ కానీ, ఆయన చెప్పిన ఒకే ఒక ఇది, మీరు మా ఏ మతమన్నా తీసుకోవచ్చు, మత స్వేచ్ఛ మీకు ఉంది అని చెప్పి ఆయన రాజ్యాంగంలో పొందుపరిచి మనకందరూ కూడా సమాన హక్కులు ఇచ్చి మీకు అందరికీ ఒక ఆయుధం ఇస్తున్నాను, అదే ఓటు. ఆ ఓటుని వాడుకొని మీ యొక్క పరిస్థితులు బాగు చేసుకోండి అని చెప్పి ఆ ఓటు మనకు ఇచ్చినారు, ఆయుధంగా మనకి ఇచ్చినారు. సో నేను ఈ సందర్భంగా మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే, ఒక రాష్ట్రపతిని మనువాద యొక్క సంస్కృతి గుడి ముందర నిలబెట్టింది. ఇది నిన్నగాక మొన్న supreme court judge, supreme court judge అనుకుంటే ఈ దేశాన్ని ఏమైనా చేసే హోదా కలిగిన, కెపాసిటీ కలిగిన ఒక ఒక పొజిషన్లో ఉన్న జడ్జి మీద ఒక మనువాది, కరుడుగట్టిన మనువాది చెప్పు విసిరేసిన సంఘటన. ఇవన్నీ మనువాదులు సృష్టించిన దౌర్జన్యాలు, అఘాయిత్యాలు. ఇవన్నీ వీటికన్నిటికీ మనువాదం అంతా పోవాలంటే ఒకే ఒక మార్గం, భారత రాజ్యాంగం. మనం రాజ్యాంగాన్ని మనమే రక్షించుకొని మన ప్రజలకు, మన భవితకు మనమే దారి చూపించాలనే ఉద్దేశంతో, మన ఈ చైతన్యాన్ని కలిగించాలనే ఉద్దేశంతో సమాజ చైతన్య సమితిని మనం క్రియేట్ చేసుకొని అడుగులు వేస్తూ ఉన్నాం. ఒక్క అడుగు కూడా తప్పటడుగు వేయకుండా ప్రతి అడుగు కూడా గట్టిగా వేస్తున్నాం. ఈ అడుగులు చిన్న చిన్న అడుగులు వడివడిగా నడుచుకుంటూ పరిగెత్తుకుంటూ ప్రజల్లోకి దూరి ప్రజల యొక్క మనసుల్లో మనం గెలుచుకొని ఈ రాజ్యాంగం మనం ఎట్లా ఎలా అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు ఏ ఉద్దేశంతో అయితే ఆ మన ఆ మన ఓటుని ఇచ్చిన ఈ రాజ్యాంగం రాశారో ఆ ఓటు యొక్క విలువను చెప్పుకుంటూ ఈ రాజ్యాంగాన్ని ఏ విధంగా మనం కాపాడుకోవాలో ఆ దారి చూపిస్తూ వెలుతురై, ఒక దివిటీలై, ఒక క్యాండిల్ అయి, ఒక లైట్ అయి, ఒక సూర్యులాగా బగ్గని మండేలాగా ప్రజల యొక్క మనం అందరూ అడుగు పడాలి, అడుగు పెట్టాలి. ప్రజల యొక్క ఆ గాఢాంధకారంలో ఉన్న ప్రజల యొక్క మనసుల్ని వెలుతురులోకి తీసుకురావాలని మేమందరం కూడా ఆకాంక్షిస్తున్నాం. మా యొక్క సమాజ చైతన్య సమితి యొక్క సభ్యుల యొక్క ముఖ్య ఏం అదే చైతన్యం చేయడమే. ఈ యొక్క సభ సందర్భంగా ఆ మహానుభావుడికి ఇంకొకసారి మన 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 సమాజ చైతన్య తరఫున సమితి తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఆయన పాదాలకు నమస్కరిస్తూ జై భీమ్ తెలుపుకుంటూ.
మన భారతదేశం యొక్క అతి ప్రాముఖ్యమైన దినము. భారత రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసి మనకిచ్చిన దినము. మరి ఈరోజు ఈ భారతదేశంలో అనేక మంది ప్రజలు ఉంటున్నప్పటికీ ఏ విధంగా పరిపాలించుకోవాలి, ఏ విధంగా ముందుకు పోవాలి, ఏ విధంగా ఐక్యతగా ఉండాలి, ఏ విధంగా ఒకరినొకరు అర్థం చేసుకుని కక్షలు కార్పణ్యాలు లేకుండా కలిసిమెలిసి ఉండాలన్న ఉద్దేశంతో ఈ యొక్క రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది. ఈ రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అనేక విషయాలు మనందరికీ తెలిసినవే. మరి ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు అనేక మతాలు, అనేక జాతులు, అనేక కులాలు ఉన్నప్పటికీ ఎలాంటి విషపూరితమైన వాతావరణం కలగకుండా దానికి సంబంధించిన అనేక ఆర్టికల్స్ని ఈ రాజ్యాంగంలో పొందుపరుస్తూ సర్పంచ్ నుంచి పార్లమెంటు వరకు ఏ విధంగా పరిపాలించుకోవాలి, ఏ విధంగా రాష్ట్రాలు ఈ యొక్క అసెంబ్లీ ఉండాలి, ఏ విధంగా పార్లమెంట్లో సభ్యులు ఉండాలి అనేక విషయాల్ని ఈ యొక్క రాజ్యాంగంలో నిర్మించడం జరిగింది. తద్వారానే ఈరోజు భారతదేశం సుభిక్షంగా సంతోషంగా ఉందన్నట్టుకి అతిశయోక్తి కాదు. మళ్ళీ ఇలాంటి ఇలాంటి రాజ్యాంగం మనందరం చదివి ఈ యొక్క సమాజానికి మనం చేయాల్సిన సేవ ఎంతైనా ఉంది. ఈ సమాజ చైతన్య సమితి తరఫున మనం అందరం చేస్తున్నటువంటి ఈ కృషి ఈ రాజ్యాంగం వల్లనేనని మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరి ఈ అందరికీ అవకాశం ఇచ్చినటువంటి ఈ సమాజ చైతన్య సభ్యులకి
జై
thank you.
ఈరోజు నవంబర్ ఇరవై ఆరు రాజ్యాంగాన్ని పార్లమెంటు పార్లమెంట్లో ఆమోదించినటువంటి రోజు. కాబట్టి రెండు వేల పదిహేను నుంచి మనం నవంబర్ ఇరవై ఆరుని మనం జరుపుకుంటాం. కాబట్టి భారతదేశానికి, భారతదేశంలో ఉన్న ప్రజలకు అందరికీ కూడా పవిత్రమైన గ్రంథం ఉంది అంటే అది ఒక భారత రాజ్యాంగం. అనేక మతాలు, కులాలు ఉన్నటువంటి ఈ భారత సమాజంలో అందరికీ ప్రతి ఇంట్లో ఉండాల్సినటువంటి పవిత్రమైనటువంటి పుస్తకం, గ్రంథం ఉందంటే అది ఒక భారత రాజ్యాంగం మాత్రమే. భారత రాజ్యాంగం యొక్క పీఠికలో విలువలతో కూడినటువంటి కొన్ని విలువలను మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఉంచడం జరిగింది. వాటిలో స్వేచ్ఛ, సమానత్వం, సహోదరత్వం ఈ మూడు ప్రిన్సిపల్స్ పైన నవ సమాజం నిర్మించబడాలనేటువంటి ఆలోచనతో మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దాన్ని పొంచు పొందుపరచడం జరిగింది. కాబట్టి స్వేచ్ఛ, అందరికీ స్వేచ్ఛ ఉండాలి, అందరూ సమానమే, అందరూ కూడా అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఉండాలనేటువంటి ఆలోచన చాలా గొప్ప ఆలోచన. కాబట్టి విభిన్న మతాలు, కులాలు, కుల వ్యవస్థ ఉన్నటువంటి, మనువాదం ఉన్నటువంటి ఈ భారతదేశానికి విముక్తి ఉందంటే ఆ విముక్తి భారత రాజ్యాంగం మాత్రమే. ఏ మతము, ఏ మత గ్రంథం కూడా మతానికి సంబంధించినటువంటి విలువలు ఇస్తుంది తప్ప భారత రాజ్యాంగం అన్ని మతాలకు సంబంధించిన మనుషులకు, వాళ్ళ విలువలకు, వాళ్ళ చదువుకు, వాళ్ళు తినడానికి, బట్ట కట్టడానికి, వాళ్ళు ఉద్యోగం చేయడానికి అన్నిటికీ కూడా సమాధానం భారత రాజ్యాంగం. కాబట్టి భారత రాజ్యాంగమే మనకు విముక్తి. భారత రాజ్యాంగానికి గొప్ప స్థానం ఉందనేటువంటి ఆలోచనతో మనం ముందుకెళ్లాలని సమాజ చైతన్య సమితి ద్వారా అందరికీ కూడా కాన్స్టిట్యూషన్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా మరొకసారి జై భీములు, భగవాన్ జై సంవిధాన్, జై భారత్.
జై భీమ్.
భువిలో ఏ దేవుడు, మన చీకటి పల్లెల్లో సూర్యుడు అంబేద్కరుడు, భారత భవిష్యత్తు మార్చను మానవత మూర్తిగా, భారత రాజ్యాంగమిచ్చి మన బతుకులు మార్చెనుగా, గుడి మసీదు చర్చీలకు రాజ్యాంగమే రక్షగా, గుడి మసీదు చర్చీలకు రాజ్యాంగమే రక్షగా, ఈ దేవుడనే వాడి నుదిటి రాత మార్చినావుగా, మార్చలేదు మన బతుకులు భువిలో ఏ దేవుడు, మన చీకటి పల్లెల్లో సూర్యుడు అంబేద్కరుడు. జై భీమ్.
జై భీమ్.